Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ రోజైతే రవ్వ కేసరి ఎలా చేసుకోవాలి అని చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ సూజీ రవ్వ అయితే వేసుకొని ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. మంచిగా కరకర అనే వరకు వేయించుకోవాలి. వేయించుకొని ఒక గిన్నెలో తీసుకొని అందులో ఒక గ్లాసు రవ్వకి 4 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న రవ్వ అనేది అందులో వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా రవ్వనైతే పోసుకుంటూ అలా కలుపుకోవాలి. రవ్వ అనేది మనకి జస్ట్ 5 మినిట్స్లో ఉడికిపోతుంది. అది ఆల్రెడీ వేయించుకున్న రవ్వ కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత, ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో పంచదార వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాస్ పంచదార సరిపోతుంది. ఒక గ్లాస్ పంచదార వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో కొంచెం ఇలాచి కూడా వేసుకొని కలుపుకోవాలి. మనం పంచదార వేసిన తర్వాత రవ్వ అనేది కొంచెం లూజ్ అవుతుంది. అది కూడా లూజ్ అనేది పోయే వరకు దీన్ని ఇలా కలుపుకుంటూ ఉండాలి. దీంట్లో కొంచెం ఇలాచి వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వేసుకుంటే దానికి రవ్వ కేసరి అనేది మంచిగా చూడటానికి మంచిగా వస్తుందన్నమాట. కలర్ అనేది ఇలా కొంచెం లైట్గా వేసుకున్నాను నేను. మీరు మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని మనం దించి ఒక బౌల్లోకి, సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.